Hi all, welcome back to our channel Swathi Mutyalu. ఈరోజుటి మన recipe tasty and healthy pesarattu. దీని తయారీ విధానం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా గుండు పెసర్లను 2 కప్పులు తీసుకోవాలి. అందులోకి కుప్పెడు బియ్యం యాడ్ చేసి వీటిని బాగా కడిగి రాత్రంతా నానబెట్టుకోవాలి. మరుసటి రోజు ఉదయం దీనిని మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులోకి కట్ చేసిన అల్లం, పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇలాగే అందులోకి తగినన్ని వాటర్ని యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ pesarattu అనేది మంచి ప్రోటీన్ సోర్సు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అలాగే వాళ్ళ ఆరోగ్యానికి చాలా మంచిది. పిల్లలకు ఇలా ప్రోటీన్ ఫుడ్ పెట్టడం వల్ల వాళ్ళ ఆరోగ్యం చాలా బాగా ఉంటుంది. ఇప్పుడు ఈ పిండిలోకి తగినంత ఉప్పు మరియు వంట సోడాను కలుపుకోవాలి. తర్వాత పెనమును వేడి చేసుకుని దానిపైన పెసరట్టును దోశలాగా వేసుకోవాలి. దీనిపైన ఇప్పుడు నెయ్యిని వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. దోశ కాలిన తర్వాత దానిని ఇంకోవైపుగా తిప్పుకోవాలి. రెండో వైపు కూడా కాలిన తర్వాత దోశని మరలా ఒకసారి తిప్పుకొని దానిపైన ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకొని దోశను మర్చుకోవాలి. ఎంతో tasty and healthy pesarattu ready. ఇందులోకి అల్లం చట్నీ లేదా పల్లీల చట్నీ లేదా టమాటో చట్నీ ఏమైనా తీసుకోవచ్చు. ఈరోజు మనము పల్లీల చట్నీతో పెసరట్టును తీసుకుంటున్నాము. మా కంటెంట్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe our channel. Thank you.